ఊరుకొండ వీడు ఉనికి పశ్చిమ వీధి, మూగ చింతపల్లె మొదటి ఇల్లు, ఎడ్డెరెడ్డె కులము అదేమని చెప్పుదు, విశ్వదాభిరామ వినురవేమా. ఆశువుగా వివిధ సందర్భాల్లో ఇన్ని పద్యాలు చెప్పిన VEMANA తన చిరునామాను ఇలా ఇచ్చారు. కొండవీటి పట్టణంలోని మూగచింతపల్లె శివారులోని పడమటి వీధిలో మొదటి ఇల్లు ఎడ్డెరెడ్డె కులము తనదిగా తెలియమంటున్నాడు. బయలు బయలుగాను పరికింపజాలక బయలులోని వారు బయటపడిరి, బయలులోని చాలు పరికింపతత్వమౌ విశ్వదాభిరామ వినురవేమ. సాధకులు బయలును బయలుగా గ్రహించలేక భంగపాట్లు చెంది ఉన్నారు. బయలులోని సత్యాన్ని పరికించగలిగితే అదే బ్రహ్మం. బయలు బయలుగాను బలపడినప్పుడే తెగువ తోడనైక్య మగును మదిని, జ్ఞాప్తి అందు ఎరుక గనుటయే లేదయా విశ్వదాభిరామ వినురవేమ. బయలు బ్రహ్మమని చెప్పారు, కానీ అహం బ్రహ్మస్మి అని తత్వం అంటోంది. నిజానికి రెండింటికి భేదం లేదు. బ్రహ్మస్వరూపమే బయలు, ఆ బయలు తానే.
బయలులోని బయలు పరికించి చూడక బయలు రూపు చూచి వలచునౌరా. మురికి దేహమందు మోహంబు విడడయా విశ్వదాభిరామ వినురవేమ. సాధారణంగా కనిపించే బయలందు ఇమిడి ఉన్న ఆకాశతత్వం తెలియలేక ఏదో ఆకాశాన్ని మామూలుగా సూచి జనులు పట్టించుకోవటం లేదు. కానీ అసలైన యోగులకు ఆకాశంలో ఎన్నో తెలుసుకోదగ్గ సంగతులు కనిపిస్తాయి. మాలిన్యపూరితమైన ఈ దేహంపై మోహం విడిచి అలా ఓసారి ఆకాశం కేసి దృష్టి సారించి చూడాలి. అష్టదళములందు నాత్మను సేవించి నిష్టబూని మిగుల నేర్పుతోడా దృష్టి అందె దృష్టి తెమలక చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మలోని అష్టదళ పద్మంలో బ్రహ్మమును సేవిస్తూ నేర్పు కలిగి నిష్టగా అచంచల దృష్టితో పరికిస్తే బ్రహ్మ సాక్షాత్కారం పొందవచ్చు. నూటనెమిగళ్ళ నోముల పుణ్యాలు కలవు జీవులకును గణవలేదు. చెడిన నీళ్లు నదుల చేరెడునట్లయా విశ్వదాభిరామ వినురవేమ. అష్టోత్తర సంఖ్య కలిగిన ఈ నామ జపాల వల్ల తదితర నోముల వల్ల ఎటువంటి పుణ్యము సంప్రాప్తించదు. ఏరు పారుతుండగా మురికి నీరొచ్చి దానిలో కలిసినట్లుగా ఇవన్నీ వ్యర్థమే.
ఆరుగురిని చంపి హరి మీద ధ్యానంబు నిలిపి నిశ్చలముగా నెగడియాత్మా గతులెరుగుచుండ్రు గనులగు యోగులు విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మమును సాధించుగోరు యోగి కామాది అరిషడ్వర్గాలనే కాక జూదము మున్నగు సప్త వ్యసనాల్ని విడిచిపెట్టాలి. లేకున్నచో ముక్తి మాట ఎట్టుంచి మహా దుఃఖము కలుగును.